అనకాపల్లి జిల్లా కసింకోట తాళ్లపాలెం గ్రామాల్లో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ సుడిగాలి పర్యటన చేశారు. సుమారు 15 కోట్ల రూపాయలతో చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన గావించారు. ముందుగా కసింకోట గ్రామంలో మేదర్ వీధి నుంచి కనక మహాలక్ష్మి గుడి వరకు సుమారు 20 లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లను మంత్రి అమర్నాథ్, అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త మల్సాల భరత్ కుమార్, కసింకోట మండల నాయకులు మల్లా బుల్లిబాబులు ప్రారంభించారు. పలు వీధుల్లో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం తాళ్లపాలెం గ్రామంలో 20 లక్షల రూపాయలతో సమగ్ర మంచినీటి సరఫరా పథకం మరియు గ్రామంలో 43.60 లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయ భవన నిర్మాణాన్ని మంత్రి అమర్నాథ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో water waste chairman Dantuluri Dilip Kumar, Anakapalli market committee chairman Gollavilli Srinivasarao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
15 కోట్ల రూపాయలు పైచిలుకు నిధులు వెచ్చించి గ్రామంలో దాదాపు 8 కిలోమీటర్ల డ్రైన్స్ నిర్మించేటువంటి కార్యక్రమం చేశాం. గ్రామాల్లో ఉన్నటువంటి వివిధ వీధుల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానివ్వండి, లేదా ఆ నేషనల్ హైవే నుంచి వెదురుపర్తి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారి దాదాపు 2.5 కోట్ల రూపాయలతో దాన్ని నిర్మించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. మిగిలినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వివిధ కాలనీల్లో డ్రైన్స్ నిర్మించేటువంటి కార్యక్రమం కానివ్వండి, లేకపోతే రోడ్స్ నిర్మించేటువంటి కార్యక్రమం కానివ్వండి, నూతనంగా ఒక కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించేటువంటి కార్యక్రమం దాదాపు కోటి రూపాయలు పెట్టి సిఎస్ఆర్ నిధుల ద్వారా నిర్మించి ప్రారంభోత్సవం కూడా మొన్ననే చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరు చూశారు. మిగిలినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చాలా ప్రాంతాల్లో ఇంకా కొన్ని ఒక దగ్గర రోడ్డు నిర్మించిన దగ్గర డ్రైన్స్ నిర్మాణం చేయాల్సినటువంటివి, లేదా డ్రైన్స్తో